సో మీరెప్పుడు ఈ దేవుళ్ళు, మతాలు, నమ్మకం వీటన్నిటికీ దూరం అంటారు కదా, మీరు పండగల గురించి మాట్లాడుతున్నారేంటి అనుకోవద్దు. అసలు పండగ అంటేనే ఒకే కులం వాళ్ళు లేదా మతం వాళ్ళు, ఒక దేవుణ్ణి నమ్మేవాళ్ళు, సేమ్ సెట్ ఆఫ్ బిలీఫ్స్ ఉన్నవాళ్ళు ఒక దగ్గర గ్యాదర్ అవ్వటం, ఒక ఫన్, ఒక కైండ్ ఆఫ్ ట్రెడిషన్ అండ్ కొంతమందికి డివోషన్, ఈ అన్ని కలిపే ఒక కైండ్ ఆఫ్ సెలబ్రేషన్ లా చేసుకోవడమే పండగ. ఇది నమ్మకాలకు సంబంధించింది అయ్యుండక్కర్లేదు, చదువుకు సంబంధించిన పండగలు కూడా కొన్ని ఉంటాయి. సో ఈ Spelling Bee అనేది ఇలాంటి ఒక పండగ. ఈ 15 years American లైఫ్లో నేను బాగా ఎంజాయ్ చేసిన పండగల్లో ఇది ఒకటి, ఇంకా స్టిల్ ఎంజాయ్ చేస్తున్నాను. ఈ పండగ హిస్టరీ ఏంటి, పేరెంట్స్కి ఉండే అపోహలు ఏంటి, అండ్ మోర్ ఇంపార్టెంట్ మన తెలుగు వాళ్ళకి ఇలాంటి పండగలు ఏమైనా ఉన్నాయా? సో ఈ మూడు ఈ ఎపిసోడ్లో కవర్ చేస్తాను. సో పేరెంట్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రొఫెసర్ అండ్ మ్యాడ్ మ్యాన్ అని ఒక ఇంగ్లీష్ మూవీ ఉంటుంది. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కంపైల్ చేసేటప్పుడు ఒక ప్రొఫెసర్ ఆయన పడే కష్టాలు, ఆ తపన, అలాగే ఆయన ఒక సైకియాట్రిక్ హాలుసినేషన్ ఉన్న ఒక సర్జన్ హెల్ప్ తీసుకుంటారు ఆయనకి వర్డ్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తెలుసుకుని. సో అది ఒక ఇంట్రెస్టింగ్ మూవీ. బట్ ఆ మూవీ చూడాలంటే కనీసం పిల్లలకి 15 years above ఉండాలి, ఎందుకంటే కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి ఆ మూవీలో. సో పర్టికులర్లీ ఈ Spelling Bee విషయానికి వస్తే ఇది అమెరికన్ Culture, లాంగ్వేజ్ కల్చర్లో ఒక యూనిక్ ఫీచర్ అండ్ నిజంగా చెప్పాలంటే ఒక పండగ లాంటిదే. 1908 సంవత్సరంలో ఇది నేషనల్ Education అసోసియేషన్ వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న Spelling Bee ఇవంతా స్క్రిప్స్ నేషనల్ Spelling Bee అంటారు. ఇది మాత్రం 1925లో స్టార్ట్ అయింది. 1943-45 మధ్యలో ఈ స్క్రిప్స్ నేషనల్ Spelling Bee జరగలేదు సెకండ్ వరల్డ్ వార్ వల్ల. నెక్స్ట్ మైల్ స్టోన్ మన ఇండియన్స్కి వెరీ ఇంపార్టెంట్. 1985లో ఒక ఇండియన్ కిడ్ బాలు నటరాజన్, ఆయన నేను చాలాసార్లు కలిశాను ఇదివరకే. సో ఆయన first American Indian to win a Scripps National Spelling Bee. Next 1994లో ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్ ESPN లో ఇది టెలికాస్ట్ అవ్వడం. ఎందుకంటే ఒక గేమ్లో మనకి ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందో, ఇన్వాల్వ్ అవ్వడం మొదలెడితే ఈ స్పెల్లింగ్స్లో అన్నింటిలో అంతే నెయిల్ బైటింగ్ ఫినిషెస్ ఉంటాయి. టీవీలోకి దాన్ని తీసుకురావడం దాని పాపులారిటీని ఇంకొంచెం పెంచింది. 1998లో జోడీ అండ్ మ్యాక్స్వెల్ అనే ఒక అమ్మాయి, ఒక జమైకన్, ఒక నాన్ అమెరికన్ ఈ Spelling Bee కాంపిటీషన్ గెలవడం. నెక్స్ట్ ఇంపార్టెంట్ మైల్ స్టోన్ 2019లో ఒకేసారి 8 కిడ్స్, అంటే ఈ వచ్చే జనరేషన్ ఆఫ్ కిడ్స్ ఈ డిక్షనరీస్ని ఎలా మాస్టర్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ టెక్నాలజీస్ అన్ని వాళ్ళకి ఎలా ఉపయోగపడుతున్నాయి. సో దానికి ఒక ప్రతీకగా 8 కిడ్స్ ఒకేసారి విన్ అయ్యారు. తర్వాత కాకపోతే ఈ కాంపిటీషన్ రూల్స్ని కొంచెం చేంజ్ చేసి కిడ్స్కి ఇంకొంచెం వొకాబులరీ అవన్నీ యాడ్ చేయడం అన్ని కూడా తర్వాత. నెక్స్ట్ ఈ ఇయర్ మైల్ స్టోన్ 2025, 1925లో Scripps National Spelling Bee start అయింది. So exactly 100 years to this competition. So అది ఓవరాల్ గా ఈ spelling bee national Scripps spelling bee history. So ఇన్నేళ్లుగా ఒక ఎడ్యుకేషనల్ కాంపిటీషన్ అనేది, అంటే మ్యాథ్, సైన్స్, ఏదో ఒక స్కూల్ యాక్టివిటీ, ఇది స్కూల్లో ఈ యాక్టివిటీకి ఎక్స్ట్రా క్రెడిట్స్ కూడా ఏమి ఉండవు. సో జస్ట్ ఒక వాళ్ళకున్న ఒక లాంగ్వేజ్లో వచ్చిన ఒక ట్రెడిషన్ని దాన్ని ఇలా కంటిన్యూ చేయడం, ఎస్పెషల్లీ మోడర్న్ టైమ్స్లో. ఎందుకంటే మనం కంప్యూటర్ ఓపెన్ చేసి టైప్ చేస్తుంటే మనం వర్డ్ టైప్ కొట్టినా ఆటోమేటిక్గా అది ఆటో కరెక్ట్ అయిపోతుంది. అయినా పిల్లల్లో ఈ స్పెల్లింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడానికి ఒక కాంపిటీషన్లో జరగటం అది మన ఇండియన్ Culture. అందుకే అన్న అమెరికన్ల పండగ మన భారతీయులు ఎలా చేసుకుంటున్నారంటే, ఈ 1990s తర్వాత అప్పుడప్పుడు మన వాళ్ళు ఈ స్పెల్లింగ్ బీస్లో కనబడిన 2010 నుంచి 2025 వరకు ఇది కంప్లీట్గా ఒక ఇండియన్ అండ్ ఏషియన్ కిడ్స్. ఇప్పుడు ఈ వాషింగ్టన్లో ఈ వీక్ ఈ Spelling Bee ఫైనల్స్ అవుతాయన్నమాట. 250 to 260 kids వస్తారు అక్కడికి. వాటిలో 60% మన ఇండియన్ ఆర్ ఏషియన్ కిడ్సే ఉంటారు. సో అంత డామినేషన్ మన వాళ్ళు చేయటం. సో ఇవన్నీ నాకు చూస్తే అదొక typical example of globalization and as well as follow up of the traditions and celebrations అనిపిస్తుంది. పేరెంట్స్కి ఉండే అపోహలను కూడా తొలగిస్తానని చెప్పాను. సో చాలా మంది Spelling Bee అంటే ఇది బట్టి పట్టేయడం, రోట్ మెమరైజేషన్ అనుకుంటారు. రోట్ మెమరైజేషన్లో తప్పేం లేదు. Education లో మనం ఎగ్జామ్స్లో అచీవ్ చేయాలంటే అది కూడా ఒక పార్ట్ ఆఫ్ the ఎగ్జామే. దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. బట్ ఉన్న బేసిక్ మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ గురించి చెప్పాలి అంటే Spelling Bee అంటే జస్ట్ ఏదో ఒక స్పెల్లింగ్ బట్టి పట్టి అడగరు, దానిలో చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. స్పెల్లింగ్ బీలో పార్టిసిపేట్ చేసే కిడ్స్ ఈ ఇంగ్లీష్ వర్డ్స్ని బట్టి పట్టడం మాత్రమే కాకుండా ఆ వర్డ్స్ వెనకాల ఉన్న చాలా విషయాలు తెలుసుకుంటారు. వాటిలో ఒక సైన్స్ ఉంటుంది, స్ట్రక్చర్ ఉంటుంది, డెఫినిషన్ అనేది తెలుసుకోవాలనుకోండి, ఒక పదానికి ఉన్న డెఫినిషన్ తెలుసుకోవడం, what is the definition of the word అని. సో అప్పుడు దానికి ఉన్న అర్థం తెలుసుకోవాలి. అలాగే ఆల్టర్నేట్ డెఫినిషన్స్ అంటే ఒక పదానికి చాలా అర్థాలు కూడా ఉండొచ్చు. సో ఆల్టర్నేట్ డెఫినిషన్స్ ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఒక కిడ్ వొకాబులరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. And then parts of speech ఒక సెంటెన్స్లో యూజ్ చేయమనొచ్చు. సో ఇలాంటివన్నీ ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళ ఇంగ్లీష్ కన్స్ట్రక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ రేపొద్దున అది గివ్స్ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్. రేపొద్దున వాళ్ళు ఏదైనా కాలేజ్కి వెళ్ళినా లేదా ఒక సైంటిఫిక్ పేపర్స్ రాసినా, ఒక దగ్గర ఎక్కడైనా స్పీచ్ ఇవ్వాలన్నా వాటన్నిటిలోనూ ఆ కైండ్ ఆఫ్ ఆ వర్డ్స్ని యూజ్ చేసే విధానం వాళ్ళలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరేగా ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ నా favourite thing, language of origin. So అది ఒక్కొక్క వర్డ్ ఇంగ్లీష్లో వచ్చి జాయిన్ అయినప్పుడు అది రకరకాల ప్రదేశాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి వచ్చింది. ఇంక్లూడింగ్ మన సాంస్క్రిట్లోంచి, మన హిందీలోంచి వచ్చిన వర్డ్స్ కూడా ఉంటాయి, అరబిక్లోంచి వచ్చిన వర్డ్స్ ఉంటాయి, ఫ్రెంచ్, లాటిన్, జర్మనీ అయితే ఎలాగో ఉంటాయి. సో వాటి బట్టి ఆ రూల్స్ కూడా మారిపోతాయి. సాంస్క్రిట్ అండ్ అరబిక్ వర్డ్స్ అనేది మనకి కొంచెం ఈజీగా ఉంటాయి, కానీ కొంచెం ఇక్కడ అమెరికన్స్కి కొంచెం కష్టం అవ్వచ్చు. బట్ ఫ్రెంచ్, ఈ జర్మన్ వర్డ్స్ ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఆ వర్డ్స్ అక్కడి నుంచి వచ్చిన ఆరిజిన్ నుంచి వాటి స్ట్రక్చర్ విధానం, అంటే ఆ వర్డ్ ఎలా ఎండ్ అవుతుంది, ఆ వర్డ్ మధ్యలో స్పెల్లింగ్ ఏ ఈ ఆ వవల్స్ అనేవి ఎలా చేంజ్ అవుతాయి, సో వాటన్నిటికీ కొన్ని స్ట్రక్చర్డ్ రూల్స్ ఉంటాయి అనమాట. సో వాళ్ళు ఆ పదాన్ని అడగటం వల్ల ఇది ఫ్రెంచా ఇది జర్మన్ వర్డా అని అడగటం వల్ల దాన్ని బట్టి వాళ్ళు ఆ స్ట్రక్చర్ ఒక్కోసారి ఆ పదం ఎప్పుడు వినకపోయినా ప్రిపేర్ అయినప్పుడు దాన్ని వాళ్ళకి అప్పటికప్పుడు వాళ్ళు దాన్ని ఒక గేమ్ లాగా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు. So that will be beautiful to see. Next ఈ లాంగ్వేజ్ ఆఫ్ ఆరిజిన్ తెలుసుకోవడం వల్ల ఈ ఒక అరబిక్ వర్డ్ నుంచి లేదా ఒక సాంస్క్రిట్ వర్డ్ తెలుసుకుని ఆ కల్చర్స్ గురించి ఇంట్రెస్ట్ పెంపొందించుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇవి బేసిక్ ఫండమెంటల్స్. ఇవి కాకుండా ఇంకా స్టూడెంట్స్ ఈ ఆల్టర్నేట్ ప్రొనౌన్సియేషన్ ఏమైనా ఉందా, ఎందుకంటే కొన్ని కొన్ని వర్డ్స్కి వేరే ప్రొనౌన్సియేషన్స్ ఉంటాయి. అలాగే హామోనిమ్స్ అంటే ఒకసారి మనం ఒక పదాన్ని ఒక 2-3 రకరకాల పదాలు ఒకేలా స్పెల్ చేయొచ్చు, ప్రొనౌన్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మజిల్ అన్నాం అనుకోండి, అది MUSCLE కూడా మజిలే, MUZZLE కూడా మజిలే, కానీ వాటి అర్థాలు వేరు. ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు అసలు కరెక్ట్గా ఏ క్వశ్చన్ అడిగారు అనేది తెలుసుకోవడం కొంచెం నిదానంగా. సో అవన్నీ కూడా కిడ్స్లో ఒక kind of methodical approach to a question కూడా డెవలప్ చేస్తాయి. సో ఇవి ఓవరాల్గా అబౌట్ ఎగ్జామ్. సో ఇది జస్ట్ బట్టి పడ్డం కాదు అని పేరెంట్స్కి చెప్పడం గురించి. ఫైనల్గా మన తెలుగు భాషలో ఇలాంటి వాటికి సమోజ్జీలు ఏమైనా ఉన్నాయంటే డెఫినెట్గా ఉన్నాయి. ఒకటి పద్య పఠనం, రెండు సమస్య పూరణం అంటారు. సమస్య పూరణం అంటే ఒక స్టాంజాలో ఒక పార్ట్ ఇచ్చి మిగతా వాటిని ఆటోమేటిక్గా అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఫిల్ చేయగలగటం. అండ్ మోర్ ఇంపార్టెంట్, ఉగాది మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. మా ఫాదర్, మేము పంచాంగం బ్యాచ్ కాదనుకోండి, బట్ డెఫినెట్గా ఈ అష్టావధానం, శతావధానం అండ్ ఈ పద్య పఠనం ఇవన్నీ చూపించేవారు. సో ఈ అష్టావధానం చూస్తున్నప్పుడైతే నాకు కంప్లీట్గా ఏం అర్థమయ్యేది కాదు. ఒకటి లాంగ్వేజ్ మీద గ్రిప్ ఉండాలి, తెలుగు భాష మీద. Then దాన్ని ప్రయాసతోనూ టాలెంట్తోనూ దాన్ని పద్యాలుగా అప్పటికప్పుడు అల్లగలగడం రావాలి. నెక్స్ట్ మెమరీ, ఒక 8 మంది డిఫరెంట్ పీపుల్, వాళ్ళు కూడా ఈక్వల్ ఇంటెలిజెంట్ పీపుల్, వాళ్ళని క్వశ్చన్స్ అడుగుతూ ఉండటం, వాళ్ళు దాన్ని ఈక్వల్గా ఆన్సర్ చేయటం. So that is not an easy task. So నాకు ఆ స్కూల్ రోజుల్లోనే, అంటే ఒక బ్రెయిన్ ఇంటెలిజెన్స్ వీటి గురించి పెద్దగా సైంటిఫిక్ అవగాహన లేని రోజుల్లో కూడా వాళ్ళు ఆన్సర్ చేస్తున్న విధానం, వాళ్ళ కైండ్ ఆఫ్ స్పాంటేనిటీ, మెమరీ ఇవన్నీ చూస్తుంటే కొన్ని కొన్ని బ్రెయిన్స్ అనేవి different, they are made for this language ఏమో అనిపించేది. అఫ్ కోర్స్ దాని వెనకాల ఒక కఠోర సాధన ఉంటుంది. సో అవన్నీ కూడా నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించాయి. సో అదే సేమ్ ఫీలింగ్ ఇప్పుడు ఇక్కడ Spelling bee చూస్తే వస్తుంది. సో ట్రెడిషన్స్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అప్రోచ్ అయిన లాంగ్వేజ్ని ఓవరాల్గా ఈ లాంగ్వేజ్ అనేది ఒక కైండ్ ఆఫ్ మెమరీకి, ఒక కైండ్ ఆఫ్ కాంపిటేటివ్నెస్కి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అమెరికన్స్ పండగ మొదలెట్టిన పండగ అయినా భారతీయులు దీనిలో ఎక్సెల్ చేస్తున్నారు. సో that's always మనకు ఒక గర్వకారణం. So that's all for this episode. Next ఎపిసోడ్లో అసలు మనం పిల్లల్ని దీనికి నిజంగా పుష్ చేయాలా, నిజంగా అంత వర్త్ ఉందా అనేది కొంచెం పేరెంట్స్కి ఇంకొంచెం అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. That's all for today. Have a wonderful time. Thank you for watching.